ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, pawan kalyan కానీ, టీటీడీ పాలక మండలి కానీ వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత నిర్లక్ష్యంగా, నిస్సిగ్గుగా ఈరోజు తిరుమల ప్రతిష్టను దిగజార్చుతున్నారన్నది నిజం కాదా అని అడుగుతున్నాను. అధికారంలోకి రాగానే ఏ ఇది లేకుండా లడ్డూలో కొవ్వు కలిపారని చెప్పి ఎలా అబద్ధం చెప్పారు? సాక్షాత్తు సుప్రీంకోర్టు జడ్జితోనే అక్షింతలు వేయించుకున్నారనేది అందరూ చూశారు. అయినా సిగ్గు లేకుండా ఆ తర్వాత వైకుంఠ ఏకాదశి రోజు క్యూ లైన్లలో సక్రమంగా మీరు చూసుకోకుండా నిర్లక్ష్యం చేసి ఈరోజు ఆరుగురికి పైగా చనిపోతే ఒక్కరి మీద కూడా కేసు పెట్టలేదు, ఒక్కరిని అరెస్ట్ చేయలేదు. అది మీ చిత్తశుద్ధి. ఇంకా చూస్తే మీరు మొన్నటికి మొన్న ఒకడు మాడ వీధుల్లో తాగేసి, నేను తాగుతాను, ఎవరైనా తాగాలంటే ఏదైనా నేను ఇక్కడ అమ్ముతాను, ఎవడు నన్ను ఏం చేయలేడు అని తిరిగారు అంటే ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి.